ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమ కనికరాన్ని బట్టి స్తుతిస్తున్నాను. మా దేశమును రక్షించండి ప్రభా. మా దేశంలో ఎన్నో మతాలు, కులాలు, జాతులు ఉంటున్నాయి. దయచేసి మా ప్రియ తండ్రి, క్రైస్తవ్యం మతం కాదని, అదొక మార్గమని నీ వాక్యము సెలవిస్తుంది. అందులో సత్యముందని, జీవముందని నీ వాక్యము సెలవిచ్చాది. కాబట్టి క్రైస్తవ్యాన్ని మతముగా ఎంచక అదొక మార్గమని అనేకులు తెలుసుకోవటానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. సాతానుడు కలిగించే ఆటంకాల నుండి ప్రజలను విడిపించండి నాయన. జనం మీదికి జనం లేస్తూ, రాజ్యం మీదికి రాజ్యం లేస్తూ అక్రమాలు, అన్యాయాలు చేస్తూ ఉన్నారు. హత్యలు కూడా చేస్తున్నారు. ఒకరిని ఒకరు చంపుకుంటున్నారు. తండ్రి, దయచేసి దేశాన్ని రక్షించండి, మా దేశ ప్రజల్ని రక్షించండి. మీరే మహిమ పొందుకొనుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. మే మాసం 14వ తారీఖు 2025 బుధవారం. ప్రియులారా, రెండవ దినవృత్తాంతాల గ్రంథము మొదటి అధ్యాయము 2వ వచనం. యెహోవా సేవకుడైన మోషే అరణ్యమందు చేయించిన దేవుని సమాజపు గుడారము గిబియానందును నందుండెను అని వాక్యము సెలవిస్తుంది. దేవుడైన యెహోవా సేవకుడైన మోషే అరణ్యమందు చేయించిన దేవుని సమాజపు గుడారం. మోషే చేయించిన ఆ సమాజపు గుడారము దేవుడే చేయించాడని వాక్యము సెలవిస్తుంది. ఈ రోజున ప్రతి బిడ్డ ఆలోచించాల్సింది, మందిరాన్ని కట్టేటప్పుడు మందిరాన్ని నీవు కడుతున్నావా, దేవుడే కట్టిస్తున్నాడా అనేది ఆలోచించాలి. మందిరాన్ని నీవు కడితే ప్రయోజనమే లేదు. మందిరాన్ని దేవుడు కడితే అందులో ప్రయోజనం ఉంటుంది. నీవు కట్టే మందిరంలో ఏమీ ఉండవు. దేవుడు కట్టే మందిరంలో అన్నీ ఉంటాయి. ఆ దేవుడు కట్టినటువంటి ఆ యొక్క సమాజపు గుడారమును, సమాజపు గుడారము లేక సాక్షి గుడారము లేక ప్రత్యక్షపు గుడారము అని పిలువబడుతున్న ఆ గుడారంలో బలిపీఠముంది, గంగాళముంది, బంగారపు సముకు రొట్టెల బల్ల, బంగారపు ధూప వేదిక, బంగారపు దీపవృక్షం, తర్వాత దేవుని అక్కడ మందసపు పెట్టె, ఇవన్నీ కూడా ఉంటాయి దేవుడు కట్టించిన మందిరంలో. మనం కట్టే మందిరాలలో ఇవేవీ ఉండవు. మొదటిది బలిపీఠం, పాప క్షమాపణ కొరక బలిపీఠం. సంఘాలలో ఎంతో చక్కటి బోధలు చేస్తూ ఉన్నాము. ఎందరెందరో భక్తుల్ని తీసుకొచ్చి వాక్యాలు చెప్పిస్తూ ఉన్నాం. ఎవడు పాప క్షమాపణ పొందలేదే. ఏ తల్లి, ఏ తండ్రి, ఏ తమ్ముడు, చెల్లి, అయ్యో నేను పాపిని, నా పాపాన్ని దేవుడు క్షమించాలి అనేటటువంటి పాప క్షమాపణ పొందలేదే. నన్ను గమనించాలి ప్రియులారా. దాని అర్థము నీవు కట్టిన మందిరంలో బలిపీఠం లేదని అర్థం. గంగాళము శుద్ధీకరణకు సూచన. మీరెరుగుదురు. ఎంతమంది బిడ్డలు బైబిల్ సెలవిస్తుంది, నీవు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మము పొందాలి అని చెప్పబడి ఉంది. ఎంతమంది బిడ్డలు బాప్తిస్మము పాపక్షమాపణ కొరకు తీసుకుంటున్నారు? పాస్టర్ గారు ఒత్తిడి చేస్తేనో, భార్య ఒత్తిడి చేస్తేనో, స్నేహితుడు ఒత్తిడి చేస్తేనో బాప్తీసాలు తీసుకుంటున్నారు. అయ్యో నేను పాపిని, నా పాపాలు క్షమించబడాలి కాబట్టి నేను బాప్తిస్మం తీసుకోవాలి అనేటటువంటి బిడ్డలు ఎక్కడున్నారు చెప్పండి? సంఘాలలో గంగాళం కూడా లేదు. బంగారపు సముఖపు రొట్టెల బల, అది దేవుని వాక్యమునకు సూచన. ఎంతమంది బిడ్డలు ఆ రొట్టె భుజించినట్లుగా దేవుని వాక్యాన్ని భుజించి ఆ వాక్యానుసారంగా జీవించు బిడ్డలు ఎంతమంది ఉన్నారు చెప్పండి? చాలామంది సంఘాలలో ఉన్నారు. కానీ వాక్యాన్ని చదువుతారు, వాక్యాన్ని వింటారు, అయితే వాక్యాన్ని బోధిస్తారు కూడా, ఆ వాక్య ప్రకారంగా జీవించరు. దానర్థం వాక్యాన్ని భుజించడం లేదు. ఈ రోజున ప్రభు పిల్లలు సంఘాన్ని నీవు కడితే ఎవరు వాక్యానుసారంగా జీవించరు. దేవుడు కట్టాలి. తరువాత బంగారపు ధూప వేదిక.
ఆ బంగారపు ధూప వేదిక ప్రార్థనకు సాదృశ్యం. ఎంతమంది బిడ్డలు ప్రార్థనా పరులు ఉన్నారు? చాలా పర్యాలు ఉపవాస ప్రార్థన అని సంఘంలో మీరు ఏర్పాటు చేశారు. ఎందరు వస్తున్నారు? దయచేసి వినాలి. 40 రోజుల ఉపవాస ప్రార్థన అంటారు. ఎంతమంది వస్తున్నారు? ఆల్ నైట్ ప్రేయర్ అంటున్నారు. ఎంతమంది వస్తున్నారు? వాగ్దాన కూడిక అంటున్నారు. ఎంతమంది వస్తున్నారు? దయచేసి నీవు కట్టే మందిరంలో ప్రార్థనకు చోటు ఉండదు. ప్రభువే కట్టిస్తే అందులో ప్రార్థనకు చోటు ఉంటుంది. బంగారపు ధూప వేదిక ప్రార్థనకు సాదృశ్యం. తరువాత బంగారపు దీపవృక్షం. బంగారపు దీపవృక్షము ఎప్పుడూ కూడా వెలుగుతూ ఉన్నట్టుగా ప్రతి వారు కూడా వెలుగుతున్న దీపాల వలె పరిశుద్ధాత్మ పూర్ణులై ఉండాలి. ఎంతమంది బిడ్డలు ఆత్మ పూర్ణులు ఉన్నారు మన సంఘంలో? దయచేసి గమనించాలి. ఎవరైనా పాడితే, ఎవరైనా డ్రమ్ము కొడితే, ఎవరైనా గట్టిగా శబ్దం చేస్తే అప్పుడు అందరూ పొలోమని గట్టిగా అరుస్తూ చప్పట్లు కొడుతూ గంతులేస్తూ ఉంటారు. ఆ ప్రాంగణం నుండి బయటకు వస్తే వారిలో శరీరము పనిచేస్తూ ఉంటుంది. వారిలో కోపాలు ఉంటాయి, ద్వేషాలు ఉంటాయి, అసూయలు ఉంటాయి, కక్షలు ఉంటాయి, భేదాభిప్రాయాలు ఉంటాయి. మరి ఆత్మ పొందిన బిడ్డకి ఇవన్నీ ఎక్కడ ఉంటాయి? ఇవన్నీ ఉండకూడదు కదా. అంటే దాని అర్థం నువ్వు కట్టిన మందిరంలో పరిశుద్ధాత్మ అనేది పని చేయదు. దయచేసి గమనించాలి. ఆత్మ పొందినట్లుగా వాళ్ళు నటిస్తూ ఉంటారు. దాన్ని భ్రమ అని అంటారు. దయచేసి వినాలి. ఆఖరిది మందసపు పెట్టె. ఆ మందసపు పెట్టెలో నిబంధనల పలక, బంగారు మన్నా పాత్ర, చిగురించు అహరోను కర్ర ఉంది. ఎన్నో పర్యాయాలు వీటి గురించి చెప్పాను. నిబంధనల పలక తండ్రి అయిన దేవునికి, బంగారు మన్నా పాత్ర కుమారుడైన యేసు ప్రభుల వారికి, చిగురించు అహరోను కర్ర పరిశుద్ధాత్మకు సూచన. వీరందరూ ఉన్నారని ఎంతమంది నమ్ముతారు? వీరు ముగ్గురని కాదు, ముగ్గురు ఒక్కరే అని. ఆయన త్రియేక దేవుడు. కాకపోతే తండ్రిగా ఒక కాలంలో, కుమారుడుగా మరొక కాలంలో, పరిశుద్ధాత్మగా ప్రస్తుతము సంఘాలలో పనిచేస్తూ ఉన్నాడు. ఇది ఎవరు నమ్ముతారు? చాలామంది తండ్రిని నమ్ముతారు, కుమారుడైన యేసయ్యని నమ్మరు, పరిశుద్ధాత్మను కూడా నమ్మరు. ఇలాంటి వారందరూ కూడా ఎవరంటే వారు మందిరాన్ని కట్టుకున్నారు కాబట్టి ఈ పద్ధతులు కలిగి ఉంటారు. దయచేసి ఈ వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలు మీరు సరిచేయబడాలి. మీరు వెళుతున్న మందిరము, ఆ మందిరపు పాస్టర్ గారు కట్టారా లేకపోతే ప్రభువు కట్టాడా ఆలోచించండి. ప్రభువు కడితే ఈ శ్రేష్టమైన ఉపకరణాలన్నీ కూడాను ఆ సంఘంలో ఉన్న బిడ్డలు వీటన్నిటితో చక్కటి సంబంధాన్ని కలిగి ఉంటారు. లేకపోతే మనుషులు కడితే దేవునికి ప్రతిరూపమైన ఈ ఉపకరణాలు ఏమీ ఉండవు. మనుషుల్లో దానికి సంబంధించిన కార్యాలు ఏమీ జరగవు. సంవత్సరాలు గడిచినా వారు పాపులుగానే ఉంటారు, పాపులుగానే వస్తారు, పాపులుగానే పాడతారు, పాపులుగానే ప్రసంగాలు చేస్తారు, పాపులుగానే వింటారు, పాపులుగానే చనిపోతారు. కాబట్టి దయచేసి మారాలి. దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా మోషేతో దేవుడు, ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు అరణ్యమందు చేయించిన దేవుని సమాజపు గుడారము అని వాక్యం సెలవిస్తుంది. దేవుడే ఆ మందిరాన్ని కట్టాలి. సమాజపు గుడారం అంటే సమాజముగా కూడుకునేటటువంటి గుడారం. ఒక్క పౌలు గారు చెప్పినట్టు సంఘము క్రీస్తు శరీరం అన్నట్టుగా అందరూ ఆ సంఘంలో కలిసి ఉండాలి. దేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమెన్. ఆమెన్.